సీతాకాంత్ రామలక్ష్మి విషయంలో ఒక అద్భుతమైన ట్విస్టే జరిగింది. సిరి కొడుకుని సీతాకాంత్ సేమ్ టు సేమ్ తనలాగే పెంచుతూ ఉంటాడు. మరో బుల్రాజు అని చెప్పుకోవచ్చు ఆ బాబుని చూస్తే. తన యాటిట్యూడ్ కానీ మాటలు కానీ సేమ్ అలానే అనిపిస్తాయి అనమాట. ఇంకొకటి ఏంటంటే మేనమామ పోలికలు దించేసినట్టు గుద్దినట్టున్నాడు అనమాట. అయితే సీతాకాంత్కి ఓసిడి ఉంది, ఈ బాబుకి ఓసిడి ఉందన్నమాట. అయితే సీతాకాంత్ని నానా నానా అని పిలుస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ మేనమామ అల్లుళ్ళు అన్నట్టు ఉంటారు, తండ్రి కొడుకులు అన్నట్టుగానే ఉంటారనమాట. అయితే సీతాకాంత్ మనస్తత్వం, అలవాట్లు, బుద్ధులు సేమ్ ఈ అబ్బాయికి కూడా వచ్చాయి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారు అంటే అసలు చూసి తట్టుకోలేడనమాట. ఒక ముసలావిడ నడవలేక నడుస్తూ ఉంటే ఆ ఆమెను చూసి ఈ బాబు తరించిపోయి ఒక్క నిమిషం నానా అని కారు దిగి వెళ్ళి ఆమెకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో రామలక్ష్మి ఇప్పుడు మైథిలిగా మన ముందుకు వచ్చింది కదా, మైథిలి ఈ బాబుని చూస్తుందన్నమాట. చూసి ఇంత చిన్న వయసులోనే ఈ బాబుకి ఎంత గొప్ప మనసు అని అయితే అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. తన మేనల్లుడే కదా ఎంతైనా. అయితే సీతాకాంత్కి అంటే సీతాకాంత్ కార్ సీతాకాంత్ వాళ్ళ కారు వెనకాల కారులో రామలక్ష్మి ఉందన్నమాట. తను కూడా బిజినెస్ రాణించాలని, ముందు అనుభవం కావాలని, ముందు ఒక స్కూల్లో వర్క్ చేయాలన్నట్టు వెళ్తూ ఉంటుంది. ఇక ఆ బాబుని చూస్తుంది. సీతాకాంత్కి తన మనసుకి తెలుస్తుంది అనమాట, నాకు కావలసిన వాళ్ళు ఎవరు నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది, నా మనసుకు కావాల్సిన వాళ్ళని. ఒక్కసారిగా గుండె పట్టుకుంటాడు, గుండె కొట్టుకోవడం ఆగదనమాట. రామలక్ష్మి తన దగ్గరగా ఉన్నంతసేపు గుండె కొట్టుకోవడం అనేది చాలా ఫాస్ట్ అయిపోతుంది, ఫాస్ట్ బీట్గా ఉంటుందన్నమాట. ఏంటి ఇలా జరుగుతుంది, ఇంకా ఆగడం లేదని అయితే అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. అదే సమయంలో మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఆ బాబుని చూసి చాలా ఇష్టపడుతుంది రామలక్ష్మి. మొత్తం మీద ఆ బాబు వెళ్తున్న స్కూల్లోకే రామలక్ష్మి ఇప్పుడు టీచర్గా వెళ్ళడానికి వెళ్తుందన్నమాట. ఇక అక్కడ చూస్తారు, ఇప్పుడు అందులో ఆ బాబుకి స్కూల్లో యానివర్సరీ అనమాట. ఇక అక్కడే సీతాకాంత్ రామలక్ష్మి మరలా కలవబోతున్నారు. ఇక రామలక్ష్మి లాగా అయితే సీతాకాంత్ లైఫ్లో ఉండదు, మైథిలిగా ఎంట్రీ ఇవ్వబోతుంది ఇప్పుడు రామలక్ష్మి. మొత్తం మీద ఈ ఇద్దరు కలవబోతున్నారు. నెక్స్ట్ మొత్తం మీద ఇప్పుడు మైథిలి సీతాకాంత్ల కథ కొత్తగా ఎలా ఉండబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. రామలక్ష్మి సీతాకాంత్లు కలవాలని కోరుకునే వాళ్ళు ఒక లైక్ చేయండి.